ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలంగాణలో స్థానిక
ఓకే, డాక్టర్ తాటికాయల జయరాం గారు, మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చాలా క్రియాశీలకంగా ముందుకెళ్తుంది. కులగణన సర్వే చేపట్టిన తర్వాత దాంట్లో మరి దేశంలోనే రోల్ మోడల్గా మరి మేము ఉన్నామని చెప్పుకుంటూ, సో అదే క్రమంలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లకు ఇస్తూ మరి జీవో నైన్ విడుదల చేయడం కావచ్చు. సో తెలంగాణ బీసీలకు సంబంధించిన అంశంలో మరి ఖచ్చితంగా అవకాశాలు పెరుగుతాయి. సో దీన్ని ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు జయరాం గారు?
మీకు ప్యానెల్లో ఉన్న మిత్రులకు, నైంటీ నైన్ న్యూస్ ప్రేక్షకులకు మరొకసారి నమస్కారాలు.
జయరాం గారు.
శ్రీనివాస్ గారు, దీంట్లో మనము రెండు విషయాలను ఆలోచించాలి. ఒకటి, రాజకీయ పార్టీలు వాళ్ళ అవసరాల కోసము బీసీలను నెత్తిన పెట్టుకుంటున్నారు తప్ప బీసీల మీద ఏ రాజకీయ పార్టీకి అంత ప్రేమ లేదనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ కనుక అలాంటి ప్రేమే ఉన్నట్టయితే మూకుమ్మడిగా అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికే బీసీల మీద నైన్త్ షెడ్యూల్లో చేర్చి దాన్ని చట్టం చేసి ఇచ్చినట్టు అయితే అది బెటర్గా ఉండేది. కానీ ఇది ఓన్లీ పొలిటికల్ ఎజెండాగానే మారింది. ఈ పొలిటికల్ ఎజెండాని ఇలానే పెట్టేస్తారు. ఇప్పుడు జీవో ఏదైతే ఉందో ఆ జీవో ఆ పార్టీకి మరకే పరిమితం తప్ప మిగతా వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అంటే పార్టీల పరమైన అంశాలను తీసుకొచ్చినప్పుడు సో ఆ పార్టీలు ఎంతైనా ఇచ్చుకోవచ్చు. సో అది ఇచ్చినట్టు చూపిస్తారా లేకపోతే ఇస్తారా అనే విషయం పక్కన పెట్టేస్తే సో ఇస్తున్నామని చెప్తుంటారు. Forty two percent forty two percent మీ పార్టీలో ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే చట్టమే కాదు కాబట్టి మొత్తం బీసీలను అందరికీ అది కింది నుంచి పై స్థాయి వరకు కూడా ఇవ్వచ్చు. అది ఏది లేకుండా దీన్ని ఒక రాజకీయ ఎజెండాగా మలుచుకోవడం కోసము కామారెడ్డి డిక్లరేషన్ని సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. ఇది ఇట్లా కాదు అని చెప్పేసి బీజేపీ బీఆర్ఎస్ దీన్ని వ్యతిరేకిస్తుంటుంది, ఇది మామూలే. కానీ ఆ పార్టీలలో కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు రానున్న రోజులకు ఉన్నప్పుడు బీసీ ముఖ్యమంత్రి ఎజెండా ప్రధానంగా మారడానికి అలాంటి పరిస్థితులకు నెట్టివేయబడే పరిస్థితులను ఇప్పుడు ప్రజలు కల్పించారు. బీసీ ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీజేపీలు, ఇది నైతిక విజయం అనే చెప్పొచ్చు. అంటే ఏదైతే రిజర్వేషన్ కేటగిరీస్ ఉన్నాయో వాళ్ళ మీద చిన్న చూపు అనేది మొదటి నుంచి ఉంది కాబట్టి ఇది నైతిక విజయం అని చెప్పొచ్చు. సో ఇది ఆ పరిస్థితికి నెట్టివేయబడ్డది. ఇది ఒక అంశం. మరొక అంశం ఏంటంటే రాజకీయ నాయకులకు తెలియలేదన్న విషయాన్ని దీన్ని బట్టి చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఇప్పుడు ఇంతకుముందు బీర్లలే మాట్లాడడం కానీ లేకపోతే ఆర్ శ్రీనివాస్ మాట్లాడడం కానీ రేవంత్ రెడ్డి ఏదో ఇచ్చేసిండు ఇచ్చేసిండు, రేవంత్ రెడ్డి కాదు బాబు ఇచ్చింది, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను చట్ట దీనిపైన నిర్ణయాలను ఏ విధంగా ఉండాలి, రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలి అనే దాన్ని ఉంది. బీసీలకు రిజర్వేషన్ అనే దాన్ని మాత్రమే లేదు, కానీ ఇది ఒక రాజ్యాంగబద్ధమైన చట్టాన్ని కల్పించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది చట్టం ద్వారా చేయాల్సింది తప్పితే ఇది వ్యక్తుల ద్వారా కాదు. ఇది ఓన్లీ వ్యక్తుల ద్వారా గురించి మీరు మాట్లాడడానికి మీ పర్సనల్ ఇమేజ్ని పెంచుకొని మీరు అక్కడ ఆ బీసీల నుంచి ఏదో మీరు ఒక మేము మాత్రమే రిప్రజెంటేషన్ ఉన్నామని చెప్పుకోవడం కోసం ఒక బానిసలాగా మాట్లాడుతున్నట్టుగా నాకు బీసీ సోదరులు నిన్నటి నుంచి అదే చెప్పారు. అన్న, ఇది మా బీసీలను అవమానించినట్టు తప్పితే మాకు ఎవరు ఏ విధమైనటువంటి సహాయం చేయడం లేదు. దీన్ని రాజ్యాంగబద్ధంగా చేయగలిగితే చేస్తే అప్పుడు మేము ఎవరికైనా ఉంటుందని బీసీ సోదరులు చాలా మంది నాతోని అనేక విషయాలు మాట్లాడే దృష్టి లోపల ఇది కూడా మీరు చెప్పాలి అనే దాన్ని వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఎప్పుడు కూడా మీరు ఆ సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా, ఆ సమాజాన్ని కించపరిచే విధంగా ఏ పార్టీ నాయకులు దయచేసి మాట్లాడకండి. మీ వల్ల మంచి జరగకున్నా పర్వాలేదు, బీఆర్ఎస్ఆ బీజేపీనా కాంగ్రెస్ అనే విషయం పక్కన పెట్టేస్తే మీరు ఆ సమాజం నుంచి వచ్చినప్పుడు ఆ సమాజాన్ని బతికించుకోవాలి, బాగు చేసుకోవాలంటే బానిసల్లాగా ఉంటే కాదు, అది వ్యక్తుల ప్రయోజనాలకు నెరవేరుతాయి. ఒకవేళ కనుక దీన్ని ఒక చట్టపరమైన అంశాల్లోకి తీసుకెళ్తే వ్యవస్థను నిర్మిస్తారు. మీరు వ్యవస్థను నిర్మించకుండా వ్యక్తి ప్రయోజనాల కోసం మాట్లాడుతుంటే ఎంత దుర్మార్గం. అలాగనుకుంటే కుమ్మరి ఉంది, ఇంతవరకు కూడా ఎక్కలేదు, చాకలి ఉంది, ఇంతవరకు కూడా చట్టసభల్లో పోలేదు, వడ్డెర ఉంది ఇంతవరకు పోలేదు, మంగలి ఇంతవరకు పోలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కులాలు ఇంతవరకు కూడా ఆ మెట్ల వరకు కూడా పోని పరిస్థితిలో ఉంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? బీసీలు అనగానే ఆ ఒక మున్నూరు కాపు, లేకపోతే ఒక యాదవ సామాజిక వర్గం, గౌడ సామాజిక వర్గం, ఆ ముతురాసి, ఇలాంటి ఒక నాలుగైదు కులాలే కాదు కదా. ఎస్సీలు అంటే మాల మాదిగలే కాదు కదా. ఆ కింది స్థితి నుంచి తీసుకురాగలిగితే అది కదా డెమోక్రటిక్ సిస్టంలో ఉన్న బ్యూటీ, రాజ్యాంగంలో ఉన్న పటిష్టత.
అంటే జయరాం గారు జయరాం గారు ఇప్పుడు
అది ఏది లేకుండా వీళ్ళు బానిసలాగా మాట్లాడడం అనేది బీసీ సమాజము యాక్సెప్ట్ చేయడం లేదు. దయచేసి ఆ మాటలు మానేయండి. ఆ మాటలు మానేసి మీరు యుద్ధాన్ని ప్రకటించండి, చెయ్యండి. అది అది ఈ భజన చేయమని రాహుల్ కూడా చెప్పలేదు. రాహుల్ కూడా దీనికి వ్యతిరేకమే. రాహుల్ చాలా స్పష్టత ఒకటి ఒక మాట చెప్పాడు మన కామారెడ్డి డిక్లరేషన్ లోపల. ఏ ఏ మాట చెప్పాడు? బీసీలకు మేము ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కల్పిస్తాము, అది పొలిటికల్ రిజర్వేషన్ లోపల తీసుకెళ్తే ఆ సమాజానికి డెఫినెట్గా ఉపయోగకరం ఉంటుంది. అంటే ఎదిగిన సమాజంలో ఉపయోగకరం కాదు, ఎదగని సమాజం గురించి ఆయన మాట్లాడాడు. కానీ మీరేం చేస్తుంటే బానిసల్లాగా మీరు వచ్చేసి జపాలు చేయడం మొదలు పెట్టేసిండ్రు, ఏదో రేవంత్ రెడ్డి ఇంట్లోంచి తీసుకొచ్చేసి పనిచేస్తున్నట్టుగా. ఈ పద్ధతి మానేస్తే దీన్ని డెమోక్రటిక్గా మాట్లాడండి, రాజ్యాంగబద్ధంగా పరిశీలన చేయమని చెప్పండి. రాజ్యాంగబద్ధంగా ఆ ఫలాలను ఆ ఆ కుటుంబాలకు కానీ, ఆ వ్యవస్థకు కానీ, ఆ ఆ జాతి ప్రజలకు కానీ అందేలా ప్రయత్నం చేయండి. అప్పుడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటే తప్పితే ఇలాంటి బానిస మాటలు మానేయమని చెప్పి సిన్సియర్గానే ఆది శ్రీనివాస్కు, సేమ్ టైమ్స్ బీర్లైలయ్యకు, ఇలా మాట్లాడే ఏ రాజకీయ నాయకుడు కానీ ఇది వర్తిస్తుంది. వాళ్ళిద్దరికే కాదు, ఏ పార్టీలో ఉండే రాజకీయ నాయకులకి దీన్ని వర్తిస్తుంది. తప్పితే మీరు బానిసల్లాగా ఉంటే ఆ సమాజం బాగుపడదు. మీరు యుద్ధం చేసేసి దీన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చడానికి ప్రయత్నం చేస్తే ఆ సమాజాన్ని బాగుపడుతుంది. తమిళనాడు లోపల జయలలిత ఒక బ్రాహ్మణ కులానికి చెందింది. ఆమె పివి నరసింహరావు గారు ఒక బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఈ సీఎంగా ఉన్నప్పుడు ఆ నెసెసిటీ క్రియేట్ అయినప్పుడు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని అడ్వాంటేజ్ లోపల ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసింది. ఆ ఉపయోగం లోపల మాదిగ సామాజిక వర్గం, మన దగ్గర మాదిగ తమిళనాడులో అరుంధతీయ అంటుంటారు. ఆ అరుంధతీయ సామాజిక వర్గానికి ఉండే reservation fifteen percent plus one percentage ఉండేది. ఇది చాలా స్టేట్లో లేదు. ఆ fifteen percentage plus three percentage అప్పటి ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసరు ఆయన పూర్తి ఒక అంశాల మీదుగా అందించేసి ఆ నైన్త్ షెడ్యూల్ లోపల ఆయన అందించేసి ఇప్పుడు రిటైర్ అయిపోయారు, చీఫ్ సిఎస్గా చేసి రిటైర్ అయిపోయారు. నేను ఆయనతో కొన్ని వందల గంటలు వందల రోజులు నేను ఆయనతో గడిపాను. ఆయన దాన్ని ఎంత క్లియర్గా రాశారంటే ఆ మా ఆ మోడల్ని తీసుకోండి, ఆ మోడల్ని తీసుకొని దాన్ని ప్రజెంట్ చేయగలిగితే మన సమాజానికి, అంటే I mean మన ప్రతి పేద మన మనం అనుకునే ఉంటాం కాబట్టి మన ప్రజల నుంచి మన సామా సామాజిక వర్గంలో ఉండే ప్రతి పేదకు ఇది ఉపయోగకరంగా ఉంటుందనేది మీకు నేను తెలియజేస్తూ దీన్ని ఒక గౌరవంగా మాట్లాడండి తప్పితే బానిసలాగా మాత్రం కాదు అనేదాన్ని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే జయరాం గారు, మీరు అంటున్నారు ఓకే, దీంట్లో చట్టబద్ధంగా చేస్తున్నారా? ముందైతే ఒక అడుగు పడుతుంది కదా, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నారు కదా, ఆ బీసీలలో